హాయ్ హలో అండి. ఇంకా ఇవాల్టి వీడియోకి వచ్చేస్తే మన తెలంగాణ స్టైల్ అయిన బగారా రైస్ చూపిస్తున్నాను. ఇది బాగా పొడి పొడిగా మంచి సువాసనతో రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందుకోసం మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాసు బియ్యం వేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ బియ్యమే తీసుకుంటున్నాను, మీకు కావాలంటే బాస్మతి బియ్యం కూడా తీసుకోండి. ఇవి ఒక 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే కొంచెం బటర్ కూడా వేసుకోండి. ఇలా బటర్ వేసుకోవడం వల్ల రైస్ మంచి టెక్స్చర్తో వస్తుంది. తర్వాత ఇందులో బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం షాజీరా, అలాగే కొన్ని మిరియాలు, లవంగం, చెక్క వేస్తున్నాను. దీంతో పాటే కొంచెం జీడిపప్పు వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేయండి. జీడిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ వేసుకోండి. అలాగే కొన్ని 2 చీలికలు చీల్చిన పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. కావాలంటే మీరు పచ్చిమిరపకాయలని గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను ఇలా వేసాను. అలాగే కొంచెం ఉప్పు, మంచి కలర్ రావడం కోసం కొంచెం గరం మసాలా వేసి ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యం ఉంది కదా, దాంట్లో ఉన్న వాటర్ అన్ని డ్రైన్ చేసేసి ఈ బియ్యం దీంట్లో యాడ్ చేసుకోండి. అది కొంచెం లైట్గానే కలబెట్టండి, ఎక్కువ కలబెడితే మరీ బియ్యం విరిగిపోతాయి. తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యంకి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ బాస్మతి బియ్యంతో చేసే పాట అయితే ఒక గ్లాస్కి 1 లేదా 1.5 తీసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఉప్పు సరి చూసుకొని ఒక 2 విజిల్స్ రానివ్వండి. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత అది మొత్తం ఆవిరంతా పోయేంత వరకు అలానే ఉంచండి. ఆవిరంతా పోయిన తర్వాత చూస్తే చూడండి ఎంత బాగా మంచి అరోమా వస్తుంది ఇల్లంతా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఎంత పొడి పొడిగా బాగా అన్నం మొత్తం ఉడికిపోయి మంచిగా వచ్చింది, ఎక్కడ ముద్ద లేకోకుండా. సో మీరు కూడా ఒక్కసారి లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్ అండి. ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అలా లైక్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.